హలో నమస్తే, నేను journalist ynr. హిందూపురం బరిలో Paripurnananda Swami ఉంటారు అంటూ చాలా రోజులుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పొత్తులకు సంబంధించి క్లారిటీ లేనప్పటికీ హిందూపురం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఆయన బరిలో దిగడానికి సంబంధించి ఏర్పాటు చేసుకుంటున్నారు చాలా కాలంగా. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలుస్తాయా లేదా అనే దానిపైన క్లారిటీ లేని రోజుల నుంచి, చంద్రబాబు అమిత్ షా సమావేశం జరగక ముందు నుంచి హిందూపూర్ కేంద్రంగా స్వామీజీ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అక్కడ నుంచి ఎంపీగా బరిలో దిగాలనే ఆలోచన ఆయన చేస్తూ ఉన్నారు. హిందూపూర్ నిజానికి తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటి పార్లమెంటు నియోజకవర్గం. హిందూపూర్ నియోజకవర్గంలో గడిచిన ఎన్నికల్లో అక్కడ మొదటిసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గోరంట్ల మాధవ్ అక్కడ విజయం సాధించారు. సామాజిక కోణంలో సామాజిక ఈక్వేషన్స్ని అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కౌట్ చేసింది. ఆ సోషల్ ఈక్వేషన్ కారణంగా గోరంట్ల మాధవ్ అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిపైన విజయం సాధించారు. మొత్తం రాష్ట్రంలో ఉన్న 25 పార్లమెంట్ స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి బలమైన పార్లమెంటు నియోజకవర్గం హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గంగా చెప్పవచ్చు. అలాంటి హిందూపురం నియోజకవర్గంలో ఇండిపెండెంట్గానే భారతీయ జనతా పార్టీగా పోటీ చేయాలి అనే ఆలోచన స్వామీజీ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు పొత్తులకు సంబంధించి ఒక కన్ఫర్మేషన్ వచ్చింది అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ హిందూపురాన్ని కూడా వదులుకోవాల్సిన పరిస్థితి కనపడుతోంది. తమకు బలమైన ఓటు బ్యాంక్ ఉన్న, తమ చాలా స్ట్రాంగ్గా ఉన్న నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ వదులుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. సో హిందూపురం నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే ఆ నియోజకవర్గంలో పోటీ చేయాలి అంటూ నేరుగా ప్రధాని మోదీ నుంచి, భారతీయ జనతా పార్టీ పెద్దల నుంచి స్వామీజీకి ఆదేశాలు వచ్చాయి. వాళ్ళ దగ్గర నుంచి అటువంటి డైరెక్షన్స్ వచ్చాయనే సమాచారం అందుతోంది. సో ఇప్పుడు పొత్తు కుదిరితే తెలుగుదేశం పార్టీ గణనీయంగా ఎంపీ స్థానాల్ని భారతీయ జనతా పార్టీకి ఇవ్వాల్సి వస్తుంది. ఇలాంటి వార్తల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ తీసుకునే పార్లమెంటు స్థానాల జాబితాలో హిందూపురం కూడా ఉంటుంది. Paripurnananda Swami అంతకుముందు 5 ఏళ్ల క్రితం వరకు తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. ఇక్కడ హిందూ ధార్మిక కార్యక్రమాల్లో కంటిన్యూస్గా పార్టిసిపేట్ చేస్తూ వచ్చారు. ఇక్కడ రాజకీయపరమైన కార్యకలాపాల్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ వచ్చారు. తెలంగాణలో బండి సంజయ్ కంటే ముందు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు, యాక్టివిటీస్లో బిజీగా ఉంటూ వచ్చారు. ఆ తర్వాత ఇక్కడ కొన్ని ఆయన వ్యాఖ్యలు, ఇక్కడ కంచె ఐలయ్యకి సంబంధించి ఆయనకు మధ్య జరిగిన వివాదం, ఇక్కడ ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు, హైదరాబాద్ నుంచి ఆయన్ని బయటికి వెళ్ళాలి అంటూ కోర్టులు, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించాల్సిన పరిస్థితి, నగర బహిష్కరణ లాంటివి ఇవన్నీ చూసాం. ఆ తర్వాత ఆయన పూర్తిగా సైలెంట్ అయిపోయారు. కొంతకాలంగా రాజకీయాల గురించి ఎక్కడా మాట్లాడట్లేదు. కేవలం ఆయన ధార్మిక కార్యక్రమాలను మాత్రమే చేస్తూ వస్తున్నారు. రాజకీయాలు ఎక్కడా మాట్లాడట్లేదు. అనూహ్యంగా ఈ పార్లమెంట్ ఎన్నికల సమయంలో మరోసారి హిందూపూర్ కేంద్రంగా స్వామీజీ బరిలో దిగబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. సో భారతీయ జనతా పార్టీకి ఇచ్చే 8దో, 9దో, 10ో సీట్లలో హిందూపూర్ స్థానం కూడా ఉండబోతోంది. ఇక్కడ అక్కడ స్వామీజీ ఉండడం ఒక ఎత్తు అయితే హిందూపూర్ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ వదులుకోవడానికి సిద్ధపడుతుందా లేదా, 8దో 9దో స్థానాలు ఇవ్వాల్సి వస్తే తమకు అత్యంత బలమైన రాయలసీమలో తెలుగుదేశం పార్టీకి బలమైన పార్లమెంటు స్థానం హిందూపురం.
అటువంటి హిందూపురాన్ని భారతీయ జనతా పార్టీ కోసం త్యాగం చేస్తుందా tdp అనేది చూడాల్సి ఉంది. మరోవైపు అక్కడ ఆ స్థానానికి సంబంధించి ఇప్పటికే కర్ణాటక రాష్ట్రంలో గతంలో ఎంపీగా పనిచేసిన శాంతి అనే మహిళను అక్కడ మాజీ మంత్రి శ్రీరాములు సోదరి, ఆమెను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా ముందు రోజు పార్టీలో చేర్చుకుని పక్క రాష్ట్రం నుంచి తీసుకొచ్చి ఆమెను అక్కడ అభ్యర్థినిగా ప్రకటించింది. సో ఇప్పుడు ఆమె వర్సెస్ శాంతి వర్సెస్ పరిపూర్ణానంద వారుగా ఉంటుందా, తెలుగుదేశం పార్టీ అక్కడ టికెట్ వదులుకోవడానికి సిద్ధపడుతుందా లేదా అన్నది ఆసక్తి కలిగిస్తోంది.